అంటే సృష్టిలో ప్రతిదానికి ఒక కారణం చూస్తూ ఉంటాం. దీనికి ఇది కారణం, దీనికి ఇది కారణం అని వెళ్తూ ఉంటాం. ఏ కారణం దగ్గర మనం ఆగలేకపోతున్నాం. ప్రతి దాని వెనక మనకు కారణం కనబడుతుంది. విజ్ఞాన శాస్త్రవేత్త ఒక దగ్గరికి వచ్చి ఇదే కారణం అని ఆగిపోతాడు. అంతకు మించి ఇంకా పరిశోధన చేసిన వాళ్ళు ఇదే కారణం అంటారు. ఇలా కారణానికి కారణాలు వెతగ్గా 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 ఎక్కడ ఆగిపోతామో ఆ కారణం పేరు పరమ కారణం, అదే పరమాత్మ. అన్నిటికీ ఆయన కారణం, ఆయనకి ఇది కారణం లేదు. అందుకే కారణకారణాయ నిష్కారణాయ అన్నారు. ఏ కారణము లేనివాడు అన్నిటికీ కారణమైన వాడు. మరి ఇంత జగత్తు వ్యాపించి నడిపించాలని ఎంత విక్రమం ఉండాలండి ఆయనకి. విక్రమం అంటే విశేషముగా వ్యాపించుట, విక్రమ శబ్దానికి ఇది అర్థం. త్రివిక్రమ అన్న ఇదే అర్థం. మూడింటిలో వ్యాపించిపోయాడు కనుక త్రివిక్రమ అన్నం. అంతలా వ్యాపించిపోయాడు విక్రమ, అమిత విక్రముడైనటువంటి వాడు. అటువంటి స్వామికి నమస్కారం. పైగా ఇంతవరకు శంఖచక్ర గదాపద్మ గారు ఎలా అన్నారో అదేవిధంగా శివస్వరూపాన్ని కూడా ధ్యానిస్తూ వాళ్ళు కీర్తన చేశారు. ఇందులో ఈ విధమైన స్తోత్రం అంతా చేసి నమస్కరిస్తూ ఏ స్వామిని ఆశ్రయించి పాల కోసం తపస్సు కూర్చున్నటువంటి వాడు ముక్తిని జ్ఞానాన్ని పొందాడో ఆ స్వామికి నమస్కారం అన్నారు. అంటే క్షీరేచ్ఛయా శరణద శరణం ప్రపన్నం అన్నారు. అంటే పాల కోసం తపస్సు కూర్చుని ముక్తిని పొందాడు. ఎవరిని ఆశ్రయించి? శివుని ఆశ్రయించి ఉపమన్యు మహర్షి. ఆ వృత్తాంతాన్ని ఇక్కడ స్మరించారు. అదేవిధంగా మార్కండేయునికి మృత్యువు నుంచి రక్షణనిచ్చి అమృతత్వ పదవి ఇచ్చినటువంటి వాడికి నమస్కారం అంటే శివునికి. ఇలా శివస్వరూపాన్ని, విష్ణు స్వరూపాన్ని, బ్రహ్మస్వరూపాన్ని, సర్వదేవతాత్మకమైన పరమాత్మ స్వరూపాన్ని చెప్తున్నారు. దీన్ని బట్టి సనాతన ధర్మమైనటువంటి హిందూ మతంలో ఉన్నది ఒక్కటే, ఇది తెలుసుకోవాలి. ఒకటే పరమాత్మ, ఒకటే పరమేశ్వరుడు. మరి ఇన్ని దేవతలు ఉన్నారంటే ఇన్ని దేవతలుగా ఉన్నవాడు ఒక్కడే, ఆ ఒక్కడే ఇన్ని దేవతలుగా ఉన్నాడు. అది అనేకము ఆయనే, ఏకము ఆయనైన ఎరుక ప్రతివారు కలిగి ఉండాలి. సర్వదేవతలు ఒకే పరమాత్మ స్వరూపం అనేటువంటి ఒక సత్య జ్ఞానం ఎవరి వల్ల కలుగుతుంది? గురువు వల్ల కలుగుతుంది. అందుకే భేదాలు చెప్పేవాడు గురువులు కాదు, ఏకత్వం చెప్పేవాడు గురువు. అనేకము ఏకముగా చూపించేవాడు గురువు. కానీ అనేకము ఏకముగా చూపించే గురువే దత్తాత్రేయ స్వామి వారు. తానే సర్వస్వరూపంగా చూపిస్తున్నాడు. అంటే పరమాత్మయే గురువుగా సర్వదేవతాత్మకుడిగా సాక్షాత్కరించాడు. అద్భుతమైన స్తోత్రం. కానీ మన సమయాన్ని దృష్టిలో పెట్టుకుని అసలు విడిచిపెట్టేస్తే మహిమకు దూరం అవుతాం కనుక ముఖ్య శ్లోకాలు చెప్పుకున్నాం. ఈ విధంగా స్తోత్రం చేశాక స్వామి సంతోషించి వారితో కొన్ని మాటలు చెప్పబోతున్నాడు. ఈ లోపల వారు అడుగుతున్నారు, స్వామిని విశ్వరూపాన్ని చూసి చాలా సంతోషించాం, అనేక రూపాలు నీలో కనబడుతున్నాయి, ఇంతకీ నిన్నిప్పుడు ఏ రూపమని పిలవాలి? ఇవాళ మా ముందు నువ్వు మా మీద అవ్యాజ కరుణతో సాక్షాత్కరించావు. ఈ సాక్షాత్కరించిన స్వరూపం పేరేమిటి? కస్త్వం కిమిహ సంప్రాప్తో విశ్వరూప కథం భవ. మీరు ఎవరు, ఇక్కడకు ఏ కారణం చేత మమ్మల్ని అనుగ్రహించడానికి వచ్చారు, విశ్వరూపం ఎలా సాక్షాత్కరించారు, మీ జన్మలేమిటి, మీ కర్మలేమిటి అన్నారు. జన్మ కర్మ చ విశ్వాత్మన్ నామాని చ గృణీహినః.
మీ జన్మ ఏమిటి, మీ కర్మ ఏమిటి, మీ పేర్లు ఏమిటి అని అడిగారు. చూడండి ఇక్కడ జన్మ కర్మ చ అనే మాట వినగానే భగవద్గీతలో స్వామి చెప్పాడు జన్మ కర్మ చ మే దివ్యమని. అంటే నీ యొక్క అవతారములు ఏమిటి, అవతారముల యందు నువ్వు చేసిన లీలలేమిటి, అది జన్మ కర్మ చ అంటే అర్థం. అదేవిధంగా నీ నామములేమిటి, అదేవిధంగా నీ విజ్ఞానం ఏమిటి, నీకేది ఆధారము, నీ ఆకారం ఏమిటి, ఇవి నాకు తెలుసుకోవాలని కోరుకున్నది. నిన్ను sivudu అనాలనుకుంటూ ఉంటే విష్ణువుగా గోచరిస్తున్నావు, విష్ణువు అనాలంటే sivudiగా గోచరిస్తున్నావు, రెండో అంటే బ్రహ్మగా గోచరిస్తున్నావు, నీ దేవతలుగా గోచరిస్తున్నావు, నువ్వెవరు అని అడిగారు. అడిగితే ఆయన చెప్తున్నాడు, మీరు ఇవాళ చూశారంటే ఇవాళ చేసిన ధ్యానం వల్ల నేను కనబడలేదు అన్నాడు. ఇలా నేను మీకు కనబడ్డానికి మీరు అనేక జన్మల తపస్సు ఇవాళ పండింది కనుక నేను గోచరించాను అన్నారు ఇక్కడ. అంటే భగవద్ అనుగ్రహం అనేది అనేక జన్మల తపస్సు వల్ల వస్తుంది, ఈ జన్మ యొక్క ఒక్క సాధన వల్ల కాదు. తపసా బ్రహ్మచర్యేణ యమేన నియమేన చ యజ్ఞాదినా చ బహుభిః జన్మభిస్తో తోషితోహ్యకం. ఇది మనకొక సాధనకి ఉపదేశం ఇస్తున్నారు. ఇది వేదాది శాస్త్రముల్లో చెప్పిన ఉపదేశ మార్గం. భగవంతుని అనుగ్రహం పొందాలన్నా, భగవంతుని సాక్షాత్కారం పొందాలన్నా అదొక్క జన్మతో అయ్యేది కాదండి. అనేక జన్మల పుణ్య విశేషం ఉంటే గానీ లభించేది కాదు. అనేక జన్మల పుణ్యం అంటే ఏమిటి? పుణ్యం అంటే సాధన విషయమైన సత్కర్మ. అది పుణ్యం అనగా సాధనా రూపమైన సత్కర్మే పుణ్యం. అలాంటి పుణ్యాలు చేసుకుంటే వాడు సుఖాలు వస్తాయి, భోగాలు వస్తాయి, కానీ పోతాయి. కానీ భగవత్ సాక్షాత్కారం పొందాలంటే ఎటువంటి సాధన ఉండాలి? అసలు పుణ్యం అనే మాటకు అర్థం ఏమిటి? పుణ్యం అంటే దేని వల్ల మనం పవిత్రులం అవుతామో దాని పుణ్యం అనాలి. అలా మనల్ని పవిత్రం చేసేవి కొన్ని ఉన్నాయి. ఎందుకు పవిత్రులం కావాలి అంటే పరమాత్మ సాక్షాత్కారం కోసం పవిత్రులం కావాలి. ఇది లక్ష్యం పెట్టుకోవాలి. శుద్ధ హృదయం లేనప్పుడు భగవంతుడు సాక్షాత్కరించడు. ఆ హృదయంలో భగవంతుని యొక్క స్ఫురణ రాదు. హృదయం శుద్ధం కావాలంటే దానికి కావలసిన ఏంటో శాస్త్రం చెప్తున్నది. దాన్ని ఇక్కడ శ్లోక రూపంలో చెప్తున్నారు. దత్తాత్రేయుల వారే చెప్తున్నారు ఋషులతో. తపస బ్రహ్మచర్యేణ యమేన నియమేన యజ్ఞాదినా. తపస్సు చేత, బ్రహ్మచర్యము చేత, అంటే ఇంద్రియ నిగ్రహం చేత, శాస్త్రాధ్యయనం చేత అని అర్థం. తపస్సు చేత, యమనియమాదుల చేత, యజ్ఞముల చేత అనేక జన్మలలో సాధన చేసి నన్ను మీరు సంతుష్టుని చేశారు. అంటే భగవత్ ప్రీతి అనేది వీటి వల్ల కలుగుతుంది. బహూనాం జన్మనామంతే, అనేక జన్మలు గడిచిన తర్వాత చివరి జన్మ వచ్చినప్పుడు పరమ గురువునైన నేను సాక్షాత్కరిస్తాను అన్నాడు. అంటే దత్తాత్రేయుల యొక్క అనుగ్రహం లభించింది అంటే అది చివరి జన్మ అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆయన అనుగ్రహం లభించింది చివరి జన్మ అంటే మోక్షం లభించి తీరుతుంది. మోక్షానికి అవసరమైన జ్ఞానం ఇచ్చే అవతారమే దత్తాత్రేయ అవతారం. ఇంకా ఆయన పేరు చెప్పలేదుగా నేను చెప్పేస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా వాళ్ళందరూ అడుగుతున్నారు, ఆయన తన తాను ఇలా పరిచయం చేసుకుంటున్నాడు.
ఇవాళ మీకు అనేక జన్మల యొక్క తపఫలం వల్ల నేను కనబడ్డాను. ఇప్పుడు నేనేమిటో తెలియజేస్తున్నాను. యోగాదేశకరో విభు, యోగాన్ని ఆదేశం చేసే అవతారం ఇది అన్నాడు. ఆదేశమన్నా ఉపదేశమన్నా ఒకటేనండి. ఆదేశం, ఉపదేశం, నిర్దేశం ఇవన్నీ కూడా బోధ కిందకి వస్తాయి. యోగం అనగా జ్ఞానం, యోగం అనగా ఉపాయం, రెండు అర్థాలు. ఉపాయం అంటే అర్థం ఏంటంటే మోక్షం పొందుటకు ఏది ఉపాయమో దానికి యోగం అని పేరు. ఆ ఉపాయాన్ని, ఆ జ్ఞానాన్ని లోకానికి బోధించడానికై వచ్చిన స్వరూపం నేను. నా నామం దత్తాత్రేయ. ఇది తానే చెప్పుకున్నాడు. దత్తాత్రేయ స్వరూపేణ యోగాదేశకరో విభు అవతీర్య చరామ్యత్ర యోగినాం సిద్ధి సాధక. యోగుల సిద్ధులను సాధింపజేయడానికై నేను ఈ భూమి యందు సంచరిస్తూ ఉన్నాను. నా అవతారములు శాస్త్రముల్లో వివిధములుగా చెప్పబడుతున్నాయి. వాటిని నా భక్తులు నిరంతరం తెలుసుకుంటూ ఉంటారు. మీకు ఇంకా వివరంగా చెప్పడానికై మీ వద్దకు కొద్దిసేపట్లో వ్యాస శిష్యుడైన సూతులు వారు రాబోతున్నారు. ఆయన్ని మీరు అడిగి నా అనుగ్రహం చేత ఆయన చెప్పే విషయములు వినండి. తద్వారా నా అవతారము, నా నామము, నా లీలలు అన్నీ తెలుసుకోగలరు మీరు. ఇప్పుడు మిమ్మల్ని అనుగ్రహించడానికి వచ్చారు. నా కథ వినడం వల్ల ఇంకా మీరు ధన్యులై ఇది చివరి జన్మ చేసుకుని జ్ఞానం విజ్ఞాన సంయుతం, విజ్ఞానంతో కూడిన జ్ఞానాన్ని పొందుతారు అన్నాడు. ఇదేమిటండి, అసలే శాస్త్రం అనగానే అయోమయ శబ్దాలు, జ్ఞానం విజ్ఞానం రెండున్నాయా? మన జ్ఞాన విజ్ఞానానికి మనకు తెలిసిన అర్థం ఏంటి లోకంలో? విజ్ఞాన శాస్త్రం చదువుకున్న సైన్స్కి తెలుగులో, ఆ సైన్స్ కాదు ఇక్కడ చెప్పేది. జ్ఞాన విజ్ఞాన సంయుతం అంటే అర్థం ఏంటంటే పరమాత్మకు సంబంధించినదే జ్ఞానం. అంటే పరమాత్మ అంటే ఏమిటి అని తెలుసుకున్నట ఏదుందో అది జ్ఞానం అంటే.